మాన్వి. రచన సమ్మెట ఉమాదేవి. అమ్మా, నాన్నెందుకు ఎప్పుడూ ఆ పెట్టె దగ్గర అలా కూర్చుంటారు? ఆర్తి అడిగింది అమాయకంగా. ఆ ఆయన అంతేలేమ్మా, ఆ పెట్టె ముందుంటే మనం ఎవ్వరం గుర్తుండం కూడా, విరక్తిగా అంది రమ్య. అందులో ఏమున్నాయమ్మా? ఏమున్నాయి? మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు వ్యంగ్యంగా అంటూ అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయింది. ఉదయం నుంచి అమ్మ జ్ఞాపకాలు నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అందుకే లేవగానే స్నానం ముగించుకొని అమ్మ పెట్టె ముందు కూర్చున్నాను. అలా కూర్చుంటే నా మనసుకెంతో ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని అసూయలకు అక్కసులకు పెద్దగా కారణాలుండవు. వాళ్ళ సంస్కార స్థాయి అలాంటిది. ఇలా రామ్మ ఆర్తి, ఈ పెట్టెలో ఏమున్నాయో నీవే చూడు. ఇది మీ నానమ్మ పెట్టెమ్మా. ఇందులో ఆమె చీరలు, ఆ మడతల్లో ఆమె జ్ఞాపకాలు. ఆర్తికి అర్థం కాదని తెలిసినా నేను రమ్యకి ఆర్తికి కల్పించిన జవాబది. నాన్నా, నీకు నానమ్మంటే అంత ఇష్టమా? మీ అమ్మంటే నీకిష్టం లేదా? అలాగే మా అమ్మంటే నాకును. అమ్మంటే ఇష్టం లేని వారు ఉంటారా ఎవరైనా? మీ నాన్నగారికి మీ నానమ్మంటే ఇష్టం మాత్రమే కాదమ్మా, అసలు ఆమె టాపిక్ ఎత్తితేనే అదో రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. మా మధ్య అమ్మిప్పుడు లేకపోయినా ఎంతో అక్కసుగా చెప్పింది. నిజంగానే నా మనసు ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది. ఆ చీరలు నా జ్ఞాపకాల పొరలు విడదీసి ఒక్కొక్క దృశ్యాన్ని చూపుతున్నాయి. ఆఫీస్కి బయలుదేరానే గాని మనసంతా అమ్మ చుట్టే తిరుగుతున్నది. కష్టాలు కన్నీళ్లే తప్ప అమ్మ కడుపారా తిన్నదెప్పుడూ లేదు, మనసారా నవ్విందెప్పుడూ లేదు. భరించేవాడే భర్త అన్న నానుడి అమ్మ పట్ల బాధించేవాడే భర్తగా మారింది. నలుగురు అన్నదమ్ముల ముద్దుల చెల్లిగా అమ్మ ఎంతో గారాబంగా పెరిగింది. మరీ కలవారమ్మాయి కాకున్నా అన్ని విధాలా నాన్నగారి కన్నా ఉన్నత స్థితి నుంచే వచ్చింది. హఠాత్తుగా తాతగారి మరణం అమ్మ జీవితాన్నే మార్చేసింది. అందంగా ఉన్న అమ్మను నాన్న ఏదో పెళ్లిలో చూడటం, ఆమెనే పెళ్లి చేసుకుంటానని నాన్న పలుమార్లు అమ్మమ్మ వాళ్ళింటికి కబురంపడంతో అమ్మమ్మ వాళ్లకు ఏం చేయడానికి తోచలేదు. బంధువర్గమంతా తండ్రి లేని పిల్ల, కోరి చేసుకుంటానంటే వారికి ఇచ్చి చేయటం మంచిది. ముందు ముందు ఎవరెవరు ఎలా ఉంటారో, ఎవరి పరిస్థితులు ఎలా మారతాయో ఎవరికి తెలుసు అంటూ అమ్మమ్మను ఊపిరి సలపనివ్వకుండా పోరారు. అలా జరిగిపోయిందట అమ్మ పెళ్లి. నా పెళ్లిని నిర్ణయించింది నేను కాదు, నాటి నా పరిస్థితులు. ఆ తర్వాత నన్ను నలిబిలి చేస్తూ నడిపించినవి కూడా నా పరిస్థితులే.
ఎన్నోసార్లు నా జీవితంలో జరిగిన మార్పుకు నేను ప్రేక్షకురాలనైపోయాను. అమ్మ నాతో చెప్పుకునే స్వగతం. అమ్మ నాకు అమ్మే కాదు, మంచి స్నేహితురాలు, మంచి గైడ్, నాకు దేవత. అమ్మని చేసుకునే వరకు ఊపిరి సలపనివ్వని నాన్న ఆ తర్వాత అమ్మని చేసుకుని అమ్మని తానేదో ఉద్ధరించినట్లు మాట్లాడేవాడట. తాను ఏం చేసినా భరించి తీరాలన్నట్టుగా తాగి రావటం, స్నేహితులను ఇంట్లో కూర్చోబెట్టుకుని పేకాడటం, వాళ్ల ముందు తానెంత అందమైన అమ్మాయిని భార్యగా పొందాడో పరిచయం చేయటం, అయినా ఆమె తనకెలా లొంగి ఉంటుందో ప్రదర్శించుకోవడం కోసం వాళ్ల ముందే తిట్టడం, అవమానించటం, అదేమని అడిగితే నానమ్మ తాతయ్యల ముందే కొట్టడం, ఇలా చాలా కాలం జరిగాక ఇవన్నీ చూస్తూ భరించటం మా వల్ల కాదంటూ వాళ్ల పెద్దరికం నిలుపుకునేందుకో నాన్నకి బాధ్యత నేర్పేందుకో వేరింటి కాపురం పెట్టించారట. ఏమి కావాలన్నా వెంటనే కబురంపమ్మ అన్న తాతగారు కొద్ది కాలానికే ఏ కబురు అందని లోకాలకి వెళ్ళిపోయారు. నానమ్మ పెద్దనాన్న పంచన చేరింది. అప్పుడు నేను చాలా చిన్నవాడిని. నాకు బాగా గుర్తు. నానమ్మ అప్పుడప్పుడు వచ్చి పలకరించి వెళ్తూ ఉండేది. నానమ్మ వచ్చిన ఆ కాసేపు అమ్మకు ప్రాణం లేచి వచ్చేది. ఎంతో హడావిడి చేసేది. తన దగ్గర ఇంకొక రెండు రోజులుండమని చేతులు పట్టుకుని బతిమాలేదు. వాడు వ్యసనపరుడై నిన్ను నానా బాధలు పెడుతున్నా పిల్లలను బజారు పాలు చేయకుండా గుట్టుగా సంసారం నెట్టుకొస్తున్నావు. నన్ను కూడా వచ్చి నీ నెత్తిన కూర్చోమంటావా తల్లి? నీ జీవితం పాడు చేశామన్న దిగులుతో మీ మామయ్య వెళ్ళిపోయారు. నీ వల్ల నా కొడుకు మారతాడన్న ఆశతో ఈ పెళ్లికి నేనే వత్తాసు పలికాను. నీ కష్టాలు చూడలేకపోతున్నాను తల్లి. నోరు విప్పి నువ్వు ఒక్క మాట చెప్పకున్నా ఈ చుట్టుపక్కల వాళ్ళు, నీ భర్త స్నేహితులు నాకన్నీ చెప్తూనే ఉంటారమ్మా అంటూ కంటతడి పెట్టేది. మీ అన్నలు ఏ సాయం చేయబోయినా వద్దన్నావట. వాడు నిన్నేం ఉద్ధరిస్తాడనుకుంటున్నావా అమ్మా? పుట్టింటి అండా వదులుకోకు అని చెప్పేది. కాని ఆత్మాభిమానం గల అమ్మ వారి నుంచి ఏమీ ఆశించేది కాదు. చిన్నమావయ్య, ఆయనకు బుద్ధి లేదా? నలుగురిలో పంచాయతీ పెట్టిద్దాం అనేవాడు. మూడో మావయ్య, నా దగ్గరికొచ్చేయి, నేను నిన్ను పిల్లల్ని ప్రాణంగా చూసుకుంటాను అనేవాడు. నెలకింత పంపుతాను, ఆయనకు అందకుండా జాగ్రత్తగా వాడుకో అనేవాడు రెండో మావయ్య. అందర్నీ మృదువుగా తిరస్కరించి తన స్వయం శక్తితో మమ్మల్ని పెంచింది. అమ్మకు చీరలు మాత్రం చాలా ఉండేవి. ఏ అన్న వచ్చినా వస్తూ వస్తూ ఓ చీర తెచ్చేవాడు. ఏ అన్న తీసుకెళ్లినా చీర పెట్టి పంపేవాడు. ఏ రోజు అమ్మకు నాన్న చీరలే కొనలేదు. భార్యకు బట్టలు కొనాలన్న ఇంగితం కూడా ఆయనకుండేది కాదు. ఆ చీరలతో మా పేదరికాన్ని చాలా అందంగా కప్పిపుచ్చేది అమ్మ.
తన లేతరంగు చీరకు కొంగులు కత్తిరించి అందమైన కర్టెన్లుగా కుట్టివేసేది. ముదురు రంగుల చీరను దిండు గలేబులుగా కుచ్చులు పెట్టి కుట్టేది. తమ్ముడు నెలబాబుగా ఉన్నప్పుడు తన చీరను ఉయ్యాలగా చేసి వాణ్ణి పడుకోబెట్టి ఊపేది. మేం పెరుగుతున్న కొద్దీ నాన్న దాష్టికం కూడా పెరిగి అమ్మ కష్టాలు పెరిగాయే కానీ తరగలేదు. చలికాలం దుప్పట్లకి ఇబ్బంది పడుతున్నా నాన్నకు జాలి ఉండేది కాదు. అప్పుడు అమ్మ చీరలే దుప్పట్లై వెచ్చదనాన్ని ఇచ్చేవి. తనకున్న ముతక చీరలు తీసి వాటిపై అప్పడాలు వడియాలు పెట్టి షాపులకు వేసేది. అమ్మమ్మ అమ్మకు కుట్టు మిషన్ కొనిచ్చింది. చుట్టుపక్కల వారి బట్టలు అందంగా కుట్టి ఇచ్చి ఆ సొమ్ముతో మా ఫీజులు కట్టేది. నన్ను తమ్ముణ్ణి ఎంతో శ్రద్ధగా చదివించేది. స్కూల్లో మాస్టర్ చెప్పిన పాఠాన్నే మళ్లీ అమ్మతో చెప్పించుకుంటే ఆ పాఠాలు ఎంతో అద్భుతంగా ఉండేవి. ఒక విషయం వివరిస్తూ పది విషయాల్లోకి వెళ్లేది. తాను అప్పడాలు చేస్తూ నన్ను పాఠాలు చదవమనేది. అది వింటూ ఎన్నో సంగతులు చెప్పేది. ఆ పనులన్నీ చేస్తూనే అమ్మ మాకు కథలు కబుర్లు చెప్పేది. నాకు తెలిసి అమ్మను ఎప్పుడూ విశ్రాంతిగా తీరికగా చూడలేదు. అమ్మ చేతిలో అంత నైపుణ్యం ఏముందో కాని ఆమె ఏ పని చేసినా అది అందంగా అద్భుతంగా అమరేది. అంత మంచి అమ్మను నాన్నెలా కొట్టగలుగుతున్నారో అర్థం కాలేదు. అమ్మ అందంగా ఉంటుందన్న విషయం తప్ప నాన్నకసలు అమ్మ గురించి ఏమీ తెలియదు. తెలిస్తే అమ్మతో అలా దుర్మార్గంగా ప్రవర్తించగలడా? అమ్మ మంచితనం, ఓపిక, అమ్మ విజ్ఞానం, ఆలోచనలు, అమ్మ సంస్కారం, దయ, అమ్మ పొదుపు, శ్రమ ఇవేవీ నాన్నకు తెలియవు. తమ్ముడిని ఉయ్యాలూపుతూ అమ్మ పాడే అన్నమయ్య పాటలు, బట్టలు కుడుతూ అమ్మ వినిపించే ఎంకి పాటలు ఒక్కసారి కూడా నాన్న వినలేదు. ఆయన తాగుడు, ఆయన బూతు మాటలు, ఆయన తిండి, ఆయన నిద్ర తన చుట్టూ ఎంతటి దుర్మార్గపు దౌర్భాగ్యపు వాతావరణం సృష్టించుకున్నాడో ఆయనకే తెలియదు. మా పిల్లలు అమ్మ కథల మధ్య, అమ్మ పాటల మధ్య పెరగాలని నేను తమ్ముడు ఆశపడ్డాం. కాని మా సంతానం పసివాలుగా ఉన్నప్పుడే అమ్మ కూర్చున్న కుర్చీలోనే హఠాత్తుగా సుఖంగా విశ్రమించింది. మాకు మాత్రం దైన్యమే మిగిల్చింది. రమ్యకి మాత్రం ఆమె అత్తగారని తప్ప అమ్మేమిటో ఆమెకేం తెలుసు? పెళ్లికి ముందే అమ్మ నీ కాబోయే శ్రీమతికి మా అమ్మని మా నాన్న బాగా తన్నేవాడని, ఇంటి ఖర్చుకు కూడా డబ్బులిచ్చేవాడు కాదని, మా అమ్మ అప్పడాలు వడియాలు చేసి చాలా కష్టపడి మిమ్మల్ని చదివించిందని ఇలా జాలి కొలిపే కథలేవీ చెప్పొద్దు. అవి నిజాలైనా సరే ప్రేమకు పునాది సానుభూతి కాకూడదు. జాలి ప్రాతిపదికగా ఏర్పడే ప్రేమలు ఎక్కువ కాలం నిలవవు. కొంతకాలానికి ఆ జాలి స్థానంలో ఈసడింపు, వెటకారాలు, ఎత్తిపొడుపులు చోటు చేసుకుంటాయి. నిన్ను నిన్నుగా, నన్ను నన్నుగా ఆమెను ప్రేమించండి. అలాగే ఆమెను భార్య అన్న అధికారంతో కాక నా మనిషి అన్న ఆత్మీయతతో గెలుచుకో. ఎవరికైనా ఏ అమ్మైనా ఇలా చెప్తుందో లేదో కాని అమ్మ ఇంకా చాలా చాలా చెప్పేది. ఇప్పటి వరకు నీవు నా బిడ్డవు మాత్రమే, ఇక నుంచి ఉమ్మడి సొమ్మువైపోతావు.
అటు భార్య ఇటు తల్లి ఇద్దరి ప్రేమకు కేంద్రం నీవే అవుతావు. నీవిద్దరికీ న్యాయం చేయగలవన్న నమ్మకం నాకుంది. మా ఇద్దరి ప్రేమ ఆలన నీకు మరింత ఆలంబన కావాలి. అమ్మెంతో మృదువుగా చెప్పేది. కాని ప్రేమకు స్థానం తొలి రోజుల్లోనే. ఆ తర్వాత హక్కు, అధికారాలు, అస్తిత్వాల పోరాటంలో అమ్మ సంస్కారమే మా సంసారాన్ని నిలిపింది. కాని లేకుంటేనా? పెళ్లైన కొత్తలో ప్రతి చిన్న విషయాన్ని రాద్ధాంతం చేసే రమ్యను చూస్తే పిచ్చెక్కేది నాకు. రమ్యను కోప్పడకు నాని, అత్తగారు అనేటప్పటికీ వైరివర్గం వైపు వ్యక్తిగా చిన్నప్పటి నుండి భావించే ఆడవాళ్లు చాలామంది ఉంటారు. అది వారి తప్పు కాదు, తప్పంతా మన వ్యవస్థదే. అత్తగారి ఆరళ్ల కథలు చిన్నప్పటి నుండి వారు విని విని ఉంటారు. శత్రువును ఎదుర్కొనేందుకు ఆత్మరక్షణ కోసం ముందుగానే చేతనైన అస్త్రప్రయోగాలు మొదలు పెడతారు. ప్రస్తుతం రమ్య పరిస్థితి అదే. నా వల్ల తన ఉనికికి ఎలాంటి ఇబ్బంది ఉండదని ఆమె నమ్మేంత వరకు మనం మౌనం వహించాలి. అమ్మ పరిస్థితులను ఎంత బాగా అర్థం చేసుకుంటుంది. కానీ రమ్య అలా అనుకోలేదు. ముందుగానే తనేమిటో తన సత్తా ఏమిటో చూపించింది కాబట్టే అత్తగారు ఇలా కామ్గా అయిపోయిందని, లేకపోతే అందరి అత్తగారులలానే తనని ఓ ఆట ఆడించేదని ఇరుగు పొరుగు వారితో గర్వంగా చెప్పుకునేది. బాగా చదువుకున్న అమ్మాయి అని మురిసిపోయి రమ్యను చేసుకున్నాను. గాని చాలామంది చదువులకు సంస్కారానికి సంబంధం ఉండదు. ఆఫీస్ నుండి వస్తూ నేను తెచ్చే పుస్తకాల గురించి, అందులో విషయాల గురించి ఏ రోజూ చర్చించేది కాదు. నేను పూలు తెస్తానో లేదో చూసి, నాకు వీలు కాని అదను చూసి అలిగేది. ఇరుగు పొరుగు వారి కబుర్లు వినకపోతే నొచ్చుకునేది. అమ్మా నేను గంటల కొద్దీ కబుర్లలో పడటం ఆమెకు కంటగింపుగా ఉండేది. నాతో ఏదో ఒక గొడవ పెట్టుకోబోతుంటే అమ్మ మమ్మల్ని గమ్మత్తుగా బయటికి వెళ్ళి రమ్మంటూ పురమాయించేది. లేదా రమ్యమన్నా షాపింగ్కి వెళ్లాలన్నదిగా, ఇవాళ వెళ్ళి రాకూడదు, ఏం చేస్తున్నారిప్పుడు, బయలుదేరి వెళ్ళండి అని తరిమేది. ఇవాళ గురువారం కదా, బాబా గుడికి వెళ్ళొచ్చుగా అంటూ కోరి పంపేది. ఏదో ఎగ్జిబిషన్ పెట్టారంట, చూసి రాకూడదు అనేది. తాను మాత్రం ఏదో ఒక పని కల్పించుకునేది. పెళ్లికి ముందు తాను నాకు చేసే పనులన్నీ మానుకుంది అమ్మ. ఏ పనికైనా అమ్మను పిలవబోతే అమ్మతో చేయించుకునే వయసు దాటిపోయిందనేరా పెళ్లి చేసింది, అమ్మాయిని పిలువు, ఇద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోంచేయండి. భోజనం వేళ మౌనం ఆరోగ్య సూత్రమే, కానీ భోజన సమయంలో ఆత్మీయంగా మాట్లాడుకోవడం మాత్రం అనుబంధ సూత్రం. ఇలాంటివెన్నో అమ్మ నాకు నేర్పింది. ఓసారి ఇంటికి కెమెరా మైక్ పట్టుకుని ఓ ప్రైవేట్ టీవీ ఛానల్ వాళ్ళు సెక్స్ ఎడ్యుకేషన్ గురించి ఓ గృహిణి అభిప్రాయం అడుగుదామనుకుంటే అందరూ ఆమడ దూరం పారిపోతున్నారట. మీరైనా చెప్పండి అంటూ అమ్మను అడిగారు. అమ్మ తడుముకోకుండా చెప్పింది.
ముందు స్త్రీ పురుష సంబంధాలు సవ్యంగా ఉండాలి. మనుషుల మధ్య మానవత్వం పెరిగి కట్నాలు, ఉద్యోగాలు, డబ్బు సమస్యలు యువతను బాధించకుండా ఉంటే యువతీ యువకుల మధ్య ప్రేమతత్వం పెరుగుతుంది. ప్రేమావేశంలో ఏకమయ్యే జంటకు ఏ సెక్స్ ఎడ్యుకేషన్లు అక్కర్లేదు. సమాజానికి నేడు కావాల్సింది సెక్స్ ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, మానవత్వం, ప్రేమ, కరుణ, మనిషిని మనిషిగా చూడగలే సంస్కారం నేర్పే విద్యాలయాలు కావాలి అని చెప్పింది. అమ్మంటే గౌరవం నాకు రెట్టింపు అయిపోయింది. ఆ వచ్చిన ట్రూప్ కూడా అమ్మను మనసారా అభినందించి వెళ్లారు. అమ్మ పుణ్యతిథి గుర్తుకొస్తున్న కొద్దీ నన్ను ఆ జ్ఞాపకాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఒకప్పుడు మానవ సంబంధాలు దైవత్వంతో పోల్చబడి అలా ఉండాలంటూ, రాక్షసత్వం పశుతత్వాలతో పోల్చబడుతూ ఇలా ఉండకూడదంటూ క్రమబద్ధీకరించేవి. నేడు యాంత్రిక జీవితాన్ని గడుపుతూ మనిషి దైవత్వానికి, రాక్షసత్వానికి, పశుత్వానికి మధ్య తేడాను గమనించే స్థితిని కోల్పోతున్నాడు. ఇప్పటి పిల్లలు అమ్మ ఒడిలో కాక టీవీ సమక్షంలో పెరుగుతున్నారు. నానమ్మ దైవచింతన, తాతగారి ధర్మచింతన, అమ్మ పనితనం, నాన్న విజ్ఞానం ఇవేవీ పిల్లలకు అందడం లేదు. అంతా టీవీ సమయం, ఫోన్ల సమయం. కాదంటే స్కూళ్ళు, ట్యూషన్లు, అక్కడ రిజల్ట్స్ కోసం పిల్లల్ని ఉక్కిరిబిక్కిరి చేసే టీచర్లే కాని నైతికతను, విజ్ఞాన సర్వస్వాన్ని వినోదభరితంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో నేర్పించే గురువులు ఉండడం లేదు. ముందు ముందు యువత భవితవ్యం ఎలా ఉంటుందన్నది ఊహించడం కష్టం. ఏదో పత్రికకు అమ్మ రాసిన వ్యాసంలోని మాటలవి. అమ్మ మమ్మల్ని చాలా పదిలంగా పెంచింది. అందుకే అంత నికృష్ట పరిస్థితుల్లో చదువుకుంటూ కూడా మేమింత ఉచ్చస్థితికి వచ్చామంటే అంతా అమ్మ చలవే. అందుకే తమ్ముడు రెండు రోజులు ముందే వస్తాడు. అమ్మ పుణ్యతిథిని మాత్రం తప్పకుండా కలుస్తున్నాం. ఇద్దరం బాల్యం, అమ్మ సాంగత్యం, అమ్మ జ్ఞాపకాలు కలబోసుకుంటూ ఆ రెండు రోజులు గడుపుతాం. అమ్మ నా కథ రమ్యకు చెప్పొద్దు అన్నదని రమ్యకు చెప్పలేదు గాని అమ్మ కథ, అమ్మ ఔన్నత్యం అంతా రమ్యకు ఆశాంతం చెప్తే రమ్య కూడా అమ్మను బాగా అర్థం చేసుకుంటుంది. ఇవాళ సాయంత్రం రమ్యతో అమ్మ గురించి మాట్లాడాలి. అప్పుడు అమ్మ ప్రస్తావన వచ్చినప్పుడల్లా రమ్య ముఖం అప్రసన్నంగా మారటం ముందు ముందు ఇక ఉండదు అనుకుంటూ ఇల్లు చేరాను. రమ్య, వచ్చేవారమే అమ్మ పుణ్యతిథి. తమ్ముడు వస్తున్నానని ఉత్తరం రాశాడు. రమ్యని పిలిచి చెప్పాను. ఇవాళ ప్రశాంతంగా కూర్చొని రమ్యకి అమ్మ గురించి అంతా చెప్పాలి. అమ్మను తలుచుకోగానే మనసంతా ఆహ్లాదంగా మారుతుంది. ఆ ఆహ్లాదంలో అమ్మలాంటి వ్యక్తికి కొడుకునైనందుకు గర్వం, అమ్మను కోల్పోయినందుకు విషాదం.
అమ్మ గుండెల్లో గుబులుగా కమ్మని కలగా మిగిలిపోయినందుకు నిర్వేదం. ఎన్నెన్నో భావాలు ముప్పిరికొంటాయి. కాళ్ళు చేతులు కడుక్కొచ్చి రమ్య ఇచ్చిన టీ తాగాక అమ్మ పెట్టె తెరిచాను. అక్కడంతా శూన్యంగా తోచింది. ఆ పెట్టె ఖాళీగా ఉంది. తమ్ముడికి ఊయల కట్టి జోలపాడిన అమ్మ చీరలు, కొండంత అండనేనంటూ మమ్మల్ని ఒడిచేర్చి ఓదార్చిన అమ్మ చీరలు, పగలు అమ్మ దుఃఖాన్ని గొంతులో నొక్కిపట్టి నీరుమాసిన చీరలు, రేయి నెచ్చలిలా అమ్మ చెంపపై కన్నీటి దారను తుడిచిన చీరలు, మా పేదరికాన్ని కొంగు కప్పి దాచిన చీరలు, నాన్న దౌష్ట్యాన్ని దాచిపెట్టి మాకు దుప్పటై అమరిన చీరలు, మధ్యతరగతి గడపకు పరువై నిలిచిన పరదాలు అమ్మ చీరలు. అమ్మ అంతర్ధానమైపోయినా అమ్మతో పొందిన అనుభవాలు అనుభూతులు తమలో దాచుకొని అమ్మను విశ్వకర్మగా చూపిన వెండి తెరలు అమ్మ చీరలు. ఆ అమ్మ చీరలు, మా అమ్మ చీరలు అక్కడ లేవు. రమ్య! గట్టిగా అరిచాను. కోపాన్ని ఆవేశాన్ని నిలదొక్కుని ఒకవేళ అమ్మ చీరలన్నీ ఉతికారేసిందేమో అనిపించి, అమ్మ చీరలేవి రమ్య? అడిగాను సౌమ్యతను పొదవుకుంటూ. అదిగోండి రెండు స్టీల్ క్యాన్లు, ముందు రెండివ్వను ఒకటే ఇస్తాను అంది. అవన్నీ ఖరీదైన చీరలు, మనిషి చచ్చిపోయిందని గాని లేకుంటే అసలు నీకు ఇస్తామా అంటూ దబాయించేసరికి రెండు క్యాన్లిచ్చింది. చాలా నిర్భయంగా అభినయంతో చెప్పింది. అమ్మ పెట్టె పక్కన తలతలా మెరుస్తూ రెండు స్టీల్ క్యాన్లు. అమ్మ తనకేం ద్రోహం చెయ్యకపోయినా, అమ్మనే మనిషి మా మధ్యన లేకున్నా, అమ్మకి అమ్మ వస్తువులకి నేనిచ్చే ప్రాధాన్యతకి అసూయతో అక్కసుతో నా మనసు ఎంత గాయపడుతుందో తెలిసి కూడా కావాలని కావాలని రమ్య చేసిన పని. అందుకే నేను అంటున్నాను, కొన్ని ఔన్నత్యాలు అవార్డులకు బహుమతులకు అందనివి పొందనివి, కొన్ని నేరాలు రుజువులకు శిక్షకు లొంగనివి దొరకనివి.